లక్ష్మి లగేజ్ తీసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటుంది పండు లక్ష్మిని చూసి లక్ష్మమ్మ వచ్చేసావా మీ అమ్మానాన్న ఎలా ఉన్నారు విహారీ బాబుని మిమ్మల్ని చూసి సంతోషపడ్డారా అని పండు అంటాడు సంతోషపడ్డారు పండు కానీ గారే కాస్త ఇబ్బంది పడ్డారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది విహారీ బాబు గారి ఇబ్బంది ఏముందిలే కానీ మీరిద్దరూ చిలకా గోరింకల్లా మీ ఊరు వెళ్ళొచ్చారు అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటాడు సరే లక్ష్మమ్మ ఆ బ్యాగ్ ఇలా ఇవ్వు లోపలికి వెళ్దాం అని చెప్పి పండు లక్ష్మిని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటాడు లక్ష్మి ఇంట్లో అడుగు పెట్టే టైంకే సహస్ర ఫ్లవర్ వాజ్ విసిరి కొడుతుంది ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు ఏ లక్ష్మి నిన్ను ఈ ఇంట్లో అడుగు పెట్టొద్దననా లేదా నిన్ను తిరిగి ఈ ఇంటి మొహం చూడొద్దననా లేదా మళ్ళీ ఎందుకొచ్చావే అని సహస్ర అంటుంది దూరానికి వేలాడే గబ్బిలంలా ఈ ఇంటిని పట్టుకుని వేలాడుతున్నావు అయినా ఈ కుటుంబంతో నీకు బంధుత్వం లేదు అయినా ఇదేదో నీ ఇల్లు అయినట్టు అలా ఇంట్లోకి వచ్చేస్తున్నా అని పద్మాక్షి అంటుంది ఇంట్లో నుంచి గెంటేస్తే వెళ్ళిపోయింది నాలుగు రోజులు సరదాగా ఎవరితోనో తిరిగి వచ్చింది యజమానురాల్లా ఇప్పుడు ఇంట్లో అడుగు పెడుతుంది అసలు ఈ లక్ష్మిని ఎలా అర్థం చేసుకోలో నాకు అర్థం కావట్లేదు అని అంబిక అంటుంది ఏ లక్ష్మి ఇప్పుడే చెప్తున్నాను విను వచ్చిన దానిలోనే వెళ్లిపోతే మంచిది లేకపోతే మెడపట్టి బయటకు గెంటాల్సి వస్తుంది అని సహస్ర చెప్తుంది అమ్మ సహస్ర ఏంటిది లక్ష్మికి ఎవరూ లేరనే కదా ఇక్కడికి తీసుకొచ్చి ఈ ఇంట్లో ఇచ్చింది అలాంటి లక్ష్మిని ఎందుకు మీరంతా కలిసి ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలని చూస్తున్నారు అని చెప్పి యమున అంటుంది అత్తయ్య ఈ లక్ష్మిని చూస్తేనే నాకు ఒళ్ళంతా కంపరంగా అనిపిస్తుంది అసలు ఏ సంబంధం లేని ఈ లక్ష్మిని ఎందుకు ఇంట్లో ఉంచుకుంటున్నారు అని సహస్ర అంటుంది నన్ను కాపాడిందనే ఆలోచనతో ఇంట్లో ఉంచుకున్నాను అని యమున చెప్తుంది బాగుంది లక్ష్మి యమునను కాపాడా అనే సెంటిమెంట్ కార్డు సంపాదించుకున్నావు మా నాన్నను కాపాడా అనే సింపతి కార్డు సంపాదించుకున్నావు ఆ సింపతితో ఇంట్లో యజమానురాల్లా తిరుగుతున్నావు అని చెప్పి పద్మాక్షి అంటుంది వదిన ఏ ఆధారం లేక లక్ష్మి మన ఇంట్లో ఉంటుంది ఇలాంటి నిస్సహాయరాలు మీద అలాంటి నిందలు వేయటం మంచిది కాదు అని యమున చెప్తుంది చాలమ్మ తల్లి చాలు నీ ఉపన్యాసాలు ఉపదేశాలు వినటానికి ఇక్కడ ఎవరూ లేరు అని పద్మాక్షి అంటుంది చూడండి అత్తయ్య ఈ లక్ష్మిని బయటికి పంపిస్తారా లేదా అని సహస్ర అంటుంది వెళుతుందమ్మా తప్పకుండా వెళ్తుంది కానీ తనకంటూ ఒక దారి దొరికే వరకు ఈ ఇంట్లో ఉండనివ్వండి ప్లీజ్ ఇది నా అభ్యర్థనగా కోరుతున్నాను అర్థం చేసుకోమ్మా సహస్రా అని యమున అంటుంది సహస్రా లక్ష్మి మీదకు ఎందుకు అలా వెళ్తావు అని చెప్పి వసుధ అంటుంది అయినా లక్ష్మికి ఏదో ఒక దారి దొరికిన తర్వాత తప్పకుండా వెళ్తుందని యమున వదిన చెప్తుంది కదా కాబోయే అత్తగారిగా వదినకు ఆ మాత్రం గౌరవం ఇవ్వవా అని చెప్పి వసుధ అంటుంది చూడమ్మా సహస్రా లక్ష్మి వల్ల మీ ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కలగదు నేను చెప్తున్నాను అని చెప్పి యమున అంటుంది అమ్మా లక్ష్మిని ఇంట్లో ఉండనివ్వు అని యమున చెప్తూ ఉంటే వదిన వీళ్ళకి ఎవరిని దగ్గరికి తీయాలో ఎవరిని దగ్గరికి తీయకూడో తెలీదు వీళ్ళు అలానే మాట్లాడతారు కానీ మీరు లక్ష్మిని తీసుకొని లోపలికి వెళ్ళండి వదిన అని చెప్పి వసూధ చెప్తుంది రా లక్ష్మి లోపలికి వెళ్దాం అని యమున లక్ష్మి తీసుకుని లోపలికి వెళ్తుంది ఇక లక్ష్మి తన లగేజ్ తో తన బెడ్రూమ్లోకి లోకి వెళ్లి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది ఇక గడప దగ్గర సహస్ర పద్మాక్షి అమ్మిక మాట్లాడిన మాటలను గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది ఇక అప్పుడే విహారీ కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి హలో విహారీ గారు అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు నేను ఇంట్లోనే ఉన్నాను విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది ఎవరికి ఎటువంటి అనుమానం రాలేదు కదా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి తనకి జరిగిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది బాధపడుతూ ఉంటుంది లక్ష్మి నిన్నే అడిగేది ఎవరికి ఎటువంటి అనుమానం రాలేదు కదా అని విహారీ అంటూ ఉంటే నన్ను ఎవరు ఎటువంటి ప్రశ్నలు వేయలేదు విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది ట్యాన్ గాడ్ ఎవరికైనా అనుమానం వచ్చి ప్రశ్నలు వేస్తే వాళ్ళకి సమాధానాలు చెప్పలేక చచ్చిపోవాలి అని విహారీ అంటాడు ఇక ఏమీ నువ్వు ఆలోచించకు లక్ష్మి దేని గురించి కంగారు పడకు మిగిలిందంతా నేను చూసుకుంటాను మీ నాన్నకు ఆపరేషన్ చేయటం అలాగే నీ జీవితానికి మంచి దారి చూపించటం అంతా నేను చూసుకుంటాను అని విహారీ చెప్తాడు సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది సరే ఉంటాను లక్ష్మి అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు ఇక మరోవైపు ఆదికేశాలు గౌరీ బామ్మగారు కనక మహాలక్ష్మి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటారు కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అమ్మ కనకం నువ్వు అమెరికా చేరుకున్నావా అని ఆదికేశాలు అడుగుతూ ఉంటాడు చేరుకున్నానా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది కనకం వాతావరణం మార్పు వల్ల నీ ఆరోగ్యంలో ఎటువంటి తేడా లేదు కదా అని బామ్మగారు అడుగుతూ ఉంటే లేదు బామ్మ అంతా బాగానే ఉంది అని కనక మహాలక్ష్మి చెప్తుంది ఒకసారి ఫోన్ ఇలా ఇవ్వండి అని చెప్పి గౌరీ ఫోన్ తీసుకొని అమ్మ కనకం గారి కోసం నువ్వు అదేదో పూజ చేస్తున్నావు కదా ఆ పూజని నియమనిష్టలతో చెయ్యి అని చెప్పి గౌరీ చెప్తుంది సరే అమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది అమ్మ కనకం అల్లుడు గారిని ఇబ్బంది పెట్టకు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు నా వల్ల ఆయన ఎలాంటి ఇబ్బంది పడకూడదనే నేను కూడా కోరుకుంటున్నాను కానీ ఆయన నా మెడలో వేసిన మూడు ముళ్ళ వల్ల ఇబ్బంది పడుతూనే ఉన్నారు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది అమ్మ కనకం నిన్నేనమ్మా ఏం మాట్లాడమేంటి అల్లుడి గారిని జాగ్రత్తగా చూసుకో ఏం ఇబ్బంది పెట్టకు అని చెప్పి ఆదికేశాలు చెప్తూ ఉంటే సరేనానా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది సరే అమ్మా ఉంటాము అని చెప్పి ఆదికేశవాళ్ళు చెప్తాడు సరేనానా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది ఇక కనక మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటుంది ఇక అప్పుడే అమ్మవారికి మంత్రాలు చదువుతూ ఉంటే పండు అటుగా వెళ్తూ ఇదేంటి లక్ష్మమ్మ పూజ చేస్తున్న పూజ బయటికి వినిపిస్తుంది అమ్మో ఈ విషయం ఇంట్లో ఎవరికైనా తెలిసిందనుకో లేనిపోని సమస్యలు వస్తాయి లక్ష్మమ్మ ఇన్ని రోజులు చేసిన పూజ వ్యర్థమవుతుంది అవుతుంది అని పండు మనసులో అనుకుని అమ్మయ్య ఎవరు చూడలేదులే అని చెప్పి లక్ష్మీ రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెడతాడు లక్ష్మమ్మ లక్ష్మమ్మ అని పిలుస్తూ ఉంటే ఏంటి పండు అని కనక మహాలక్ష్మి అంటుంది లక్ష్మమ్మ నువ్వు పూజ చేసుకునేటప్పుడు కొంచెం డోర్ వేసుకోవచ్చు కదా నువ్వు చేస్తున్న పూజ బయటికి వినిపిస్తుంది లక్ష్మమ్మ అని చెప్పి పండు చెప్తాడు చూసుకోలేదు పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే లక్ష్మమ్మ ఇన్ని రోజులు కష్టపడి కుంకుమార్చన వ్రతం చేశారు ఇప్పుడు కనుక అందరికీ తెలిసిందనుకో మీరు చేసిన పూజ అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది అని చెప్పి పండు చెప్తాడు అవును పండు ఇన్ని రోజులు నిష్టలతో పూజ చేశాను ఇంకొక మూడు రోజులు పూజ చేస్తే కనుక విహారి గారికి గండం తొలగిపోతుంది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది సరే లక్ష్మమ్మ జాగ్రత్తగా డోర్ వేసుకొని చేసుకో అని చెప్పి పండుగ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక కనక మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసి తన మంగళసూత్రాలకు బొట్లు పెడుతూ ఉంటుంది అప్పుడే సహస్ర డోర్ ఓపెన్ చేస్తుంది కనక మహాలక్ష్మి సహస్ర రావటం గమనించి వెంటనే మంగళసూత్రాన్ని లోపలికి వేసుకుంటుంది ఏంటి సహస్రమ్మ ఇలా వచ్చారు నాతో ఏమైనా పనుందా మీకేమైనా కావాలా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది కావాలి నేను అడిగే ప్రశ్నకు సమాధానం కావాలి అని చెప్పి సహస్ర చెప్తుంది ఏంటో చెప్పండమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది ఈ నాలుగు రోజులు నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి సహస్ర అడుగుతుంది కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది లక్ష్మి మీది ధర్మపురం కదా అని సహస్ర అడగటంతో లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది నిన్నే అడుగుతుంది నేను నిన్ను అక్కడ చూశాను మీది ధర్మపురం కదా అని సహస్ర అంటూ ఉంటే లేదమ్మా మాది ధర్మపురం కాదు అసలు ఆ ఊరే నాకు తెలీదు అని చెప్పి లక్ష్మి చెప్తుంది అవునా అయితే ఈ నాలుగు రోజులు నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది దైవ దర్శనం కోసమని తిరుపతి వెళ్ళానమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తుంది నువ్వు చెప్తుంది నిజమా నమ్మమంటావా అని సహస్ర అంటూ ఉంటే నిజమేనమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తుంది ఇప్పటికీ నమ్ముతున్నాను అని చెప్పి సహస్ర కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి తిరుపతి వెళ్ళా అంటున్నావు కదా తిరుపతి వెళ్తే ప్రసాదం ఎక్కడా తిరుపతి వెళ్ళిన వాళ్ళు ప్రసాదం తీసుకురాకుండా రారు కదా అని సహస్ర అంటుంది లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది ఏంటి లక్ష్మి నువ్వు చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోతా అనుకుంటున్నావా నీకు నేను ఇచ్చిన ట్విస్ట్ ఎలా ఉంది లక్ష్మి అని సహస్ర అంటుంది దీంట్లో ట్విస్టే ముందమ్మా తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ప్రసాదం తీసుకొస్తారు కదా అని కనక మహాలక్ష్మి తన బ్యాగ్ దగ్గరకు వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చి సహస్రకిస్తుంది తీసుకోండి సహస్రమ్మా తిరుపతి ప్రసాదం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే సహస్ర ప్రసాదం తీసుకుంటుంది ఇక అప్పుడు కనక మహాలక్ష్మి జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది విహారి కనక మహాలక్ష్మి కారులో వస్తూ ఉంటే విహారి కనక మహాలక్ష్మిని ఇలా అడుగుతూ ఉంటాడు లక్ష్మి నువ్వు అందరికీ తిరుపతి వెళ్తున్నావు అని చెప్పావు కదా వెళ్ళిన తర్వాత ప్రసాదం అడుగుతారు అప్పుడు ఎలా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు అవును విహారీ గారు అలానే చెప్పాను అందరూ ప్రసాదం అడుగుతారు ఎలా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే సరే లక్ష్మి హైదరాబాద్లో టీటీడీ వాళ్ళ సంస్థ ఉంది వెళ్ళిన తర్వాత అక్కడ ప్రసాదం ఏమైనా దొరుకుతుందేమో కనుక్కుందాం అని చెప్పి విహారీ చెప్తాడు సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది ఈ విషయాన్ని సహస్రకు ప్రసాదం ఇచ్చి కనక మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది ఇప్పటికీ తప్పించుకున్నావు కానీ ఒక్క విషయం గుర్తుంచుకో లక్ష్మి నీపైన నాకు అనుమానం మొదలైంది నీలో ఉన్న ఆడతనం విహారీ బావపై ఆశపడుతుందని నాకు అనిపిస్తుంది నా అనుమానం ఇంకా ఎక్కువ అవకాశాలకు దారి తీయకుండా ఉండాలంటే నువ్వు విహారీ నువ్వు విహారీ బావకు దూరంగా ఉండు విహారీ బావ జోలికి నువ్వు వచ్చావని తెలిసిందో నీ ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడను ఎందుకంటే విహారీ బావ నా సొంతం విహారీ బావపై నీ కన్ను పడిందని కానీ నువ్వు ఆశపడ్డావని కానీ తెలిస్తే ఊరుకోను అని చెప్పి సహస్ర కనక మహాలక్ష్మికి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు పద్మాక్షి ఫ్రెండ్స్ వస్తారు పద్మాక్షిని పెళ్లి పనులు ఎక్కడి వరకు వచ్చాయి అని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు మొన్ననే ధర్మవరం వెళ్ళి అమ్మాయి పెళ్లి బట్టలు కూడా కొన్నాము అని పద్మాక్షి చెప్తుంది మీ అమ్మాయి పెళ్లి బట్టలు కావాలన్నా కూడా ధర్మవరం వెళ్ళండి అక్కడ చాలా బాగున్నాయి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది కూతురు పెళ్లి కోసం ఎక్కడికి వెళ్ళటానికైనా వెనకాడాల లేవు కదా పద్మాక్షి నీలా మేమేలా చేస్తాంలే అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు మరి కూతురు పెళ్ళంటే అంతే కదా అని పద్మాక్షి అంటుంది అప్పుడే సహస్ర అంబిక ఇద్దరు కూడా మాట్లాడుకోవటం పద్మాక్షి ఫ్రెండ్స్ చూసి సహస్ర ఇలా రా అని చెప్పి పిలవటంతో సహస్ర వెళ్ళి పద్మాక్షి పక్కన కూర్చుంటుంది ఎలా ఉన్నావు సహస్ర అని అడుగుతూ ఉంటారు బాగున్నానంటీ అని చెప్పి సహస్ర చెప్తుంది పెళ్ళికలా పడుతుంది సహస్రలో అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ అంటూ ఉంటే సహస్ర సిగ్గుపడుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్